నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం నూతక్కి గ్రామం చూద్దాం. నూతక్కి కృష్ణానదికి 2 కిలోమీటర్ల దూరంలో చూడవచ్చు. అంటే నూతక్కి గ్రామం నుంచి 2 కిలోమీటర్లు వెళ్ళినట్లయితే కృష్ణానది చూడొచ్చు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. కృష్ణానది సమీప ప్రాంతం అన్నమాట ఇది. నూతక్కికి ఉత్తరాన తాడేపల్లి మండలం ఉంటుంది, తూర్పున విజయవాడ కనిపిస్తుంది, దక్షిణ భాగంలో పెద్దకాకాని మండలం మనం చూడొచ్చు. ఇక్కడ ఎక్కువ రైతులు అరటి సాగు చేస్తూ ఉంటారు. ఎక్కువ రైతులు కనిపిస్తూ ఉంటారు. అరటి సాగు ఎక్కువగా పండుతుంది ఈ ప్రాంతంలో. నూతక్కిలో ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉంది, హై స్కూల్ ఉంది. ఇక్కడ విజ్ఞాన విహార అనే హై స్కూలు చాలా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఉత్తమ ప్రమాణాలకు చాలామంది ఉత్తీర్ణత సాధించే హై స్కూల్గా నూతక్కి విజ్ఞాన విహార ఎంతో పేరు తెచ్చుకుంటుంది. నూతక్కిలో వ్యవసాయ పరపతి సంఘం కూడా ఉందన్నమాట. ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఎక్కువ పచ్చని పొలాల మధ్య ఈ నూతక్కి గ్రామం మనకు కనిపిస్తుంది. ప్రతి ఇంటికి పచ్చని చెట్లు కనిపిస్తాయి. నూతక్కి గ్రామం విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రహదారిని కూడా విస్తరణ చేయాలని కొంతమంది కోరుతున్నారు. చిన్న రోడ్డు మార్గంగా మనకు కనిపిస్తుంది. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తే మరింత ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ చూడాల్సిన దేవాలయాలు కూడా చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి. శ్రీ వరద వేణుగోపాల స్వామి దేవాలయం, శ్రీ శక్తీశ్వర స్వామి దేవాలయం, శ్రీ రామాలయం, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం. ఈ విధంగా చాలా పవిత్రమైన స్థలంగా, పుణ్యక్షేత్రంగా, పుణ్యతీర్థంగా చెప్పుకుంటూ ఉంటారు నూతక్కి గ్రామాన్ని. నూతక్కి గ్రామం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మనం చూడొచ్చు. ఈ గ్రామానికి విశేషం ఏమంటే దివ్య ఖురాన్ గ్రంథాన్ని తెలుగులో అనువాదం చేసిన జనాబ్ హమీదుల్లా షరీఫ్ గారు నూతక్కి గ్రామ వాస్తవ్యులు. దివ్య ఖురాన్ గ్రంథాన్ని తెలుగులో అనువాదం చేసిన మహా ప్రవక్త లాంటి రచయిత హమీదుల్లా షరీఫ్ గారు. అది ఈ గ్రామంలో విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రంగస్థల కళాకారులు శివరామరెడ్డి గారు కూడా నూతక్కి గ్రామానికి చెందినవారే. ఈ విధంగా అన్ని రంగాల్లో నిష్ణాతులైన పేరు తెచ్చుకున్న మహానుభావులు నూతక్కి గ్రామంలో జన్మించారని చెప్పవచ్చు.
వ్యవసాయక ఆధారిత గ్రామంగా మనం చూడొచ్చు అన్నమాట ఈ గ్రామాన్ని. వీటికి మించి కూడా ఈ నూతక్కి గ్రామంలో ప్రత్యేకంగా బిర్యానీ సెంటర్లు చాలా కనిపిస్తూ ఉంటాయి మనకి. నూతక్కి అనగానే దమ్ బిర్యానీకి పెట్టింది పేరుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ బిర్యానీ స్పెషల్ కోసం విజయవాడ, గుంటూరు నుంచి కూడా చాలామంది భోజన ప్రియులు వస్తూ ఉంటారు. బిర్యానీ టేస్టీగా ఉంటుందని ఇక్కడ బాగా ప్రచారం జరుగుతుందన్నమాట. ఏదైనా సరే అన్ని రంగాల్లో కూడా విశిష్టత కలిగిన రైతులు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు, ఆధునిక రైతులు, ఎక్కువ పంటలు పండించే రైతులు మనం చూడవచ్చు. వ్యవసాయదారులు ఉన్నారు, రైతులు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ఉన్నారు. ఈ విధంగా అన్ని రంగాల్లో ముందుకెళ్ళే రైతులు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. వ్యవసాయ పరపతి సంఘం కూడా ఈ నూతక్కిలో ఉందన్నమాట. అదేవిధంగా ఇక్కడ విశేషం ఏంటంటే ఈ వడ్లపూడికి సమీపంలో ఉండటం, అటుగా కృష్ణానది ఉండటం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నూతక్కి ఉండటం వల్ల అభివృద్ధి దిశలో ముందుకెళ్తుందనే చెప్పాలి. ఈ మనం చూస్తున్న ఈ ప్రధాన రహదారిని కూడా వెడల్పు చేయాలని చెప్తున్నారు చాలామంది. ఇది సింగిల్ రోడ్డుగానే మనకు కనిపిస్తుంది, చిన్న రోడ్డుగా ఉంటుంది. అటు ఇటు పొలాలు మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని విస్తరణ చేసినట్లయితే సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఇక్కడ రోడ్డు సమస్య లేకుండా సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది కోరుతున్నారన్నమాట. నూతక్కి గ్రామం చూస్తున్నాం చూడండి, board, sign board, Nutakki sign board. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గాల్లో మంగళగిరి ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ మంగళగిరి నియోజకవర్గంలో నూతక్కి మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రైతులు ఉంటారు కాబట్టి రైతు సమస్యల మీద స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో ప్రత్యేక చర్యలు తీసుకొని సమస్యల పరిష్కారం చేయాలని కోరుతున్నారన్నమాట ఇక్కడ రైతులు. ఈ ప్రధాన రహదారి మనం చూస్తున్నాం. అదేవిధంగా లోన కూడా కొన్ని సీసీ రోడ్లు వేయాలని కూడా కొంతమంది కోరుతున్నారన్నమాట. ఈ రహదారిని విస్తరణ చేయాలని, లోపల గ్రామంలో చిన్న చిన్న రోడ్లు ఉండి కొన్ని రోడ్లు సీసీ రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోడ్లు కూడా పూర్తి చేసి ఈ రోడ్డుని వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ప్రయోజనకరంగా కనిపిస్తుందని చెప్తున్నారు. చూడండి, బిర్యానీ సెంటర్లు అన్నమాట ఇవన్నీ. నూతక్కిలో బిర్యానీ స్పెషల్ అని చెప్పుకున్నాం కదా ఇందాక, ఆ సెంటర్లు చూడండి, అన్ని రకాల బిర్యానీలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. సుదూర ప్రాంతాల నుంచి కూడా బిర్యానీ కోసం ప్రత్యేకంగా యువత సాయంత్రం వేళ వస్తూ ఉంటారు నూతక్కి గ్రామానికి. విజయవాడ, గుంటూరు నగరాల నుంచి కూడా ప్రత్యేకంగా వస్తూ ఉంటారు. దమ్ బిర్యానీ ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. గ్రామాల గురించి, పట్టణాల గురించి, అభివృద్ధి గురించి, ప్రజా సమస్యల గురించి, రాజకీయ అంశాల గురించి ఎప్పటికప్పుడు ఏపీ అమరావతి ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాం. ఈ రోడ్డు కూడా అక్కడక్కడ ఇటీవల కురిసిన వర్షాలకు చూడండి, అక్కడక్కడ గండ్లు పడినాయి. ఈ రోడ్డును కూడా మరమ్మతు చేయాలని చెప్తున్నారు. ఈ రోడ్డును వెడల్పు చేస్తూనే మరమ్మతు చేయాలని కోరుతున్నారు ఈ ప్రాంత ప్రజలు. మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలంటే రోడ్ల సమస్య ప్రధానంగా కనిపిస్తుంది ఈ ప్రాంతంలో. అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రముఖ రైతు నాయకులు రావుల శివారెడ్డి గారు కమ్యూనిస్టు నేతగా, జిల్లా రైతు సంఘం నేతగా ఎదిగారన్నమాట. రైతు సమస్యల మీద అనర్గళంగా మాట్లాడగలిగిన కమ్యూనిస్టు యోధునిగా రావుల శివారెడ్డి గారు ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఎన్నో పోరాటాలు చేశారు. నూతక్కి గ్రామం, అమరావతి.